శిరసా శిరసా దృష్ట్యా మనసా వాచా కరణాం కరణాభ్యం త్రయోమాష్టాంగవచితే శ్రీ ayyappa స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం భూతనాయ సదానంద సర్వభూతదయా పర రక్ష రక్ష మహాపాపో శాస్త్రీ తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
యత్ర పూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుఖం సుప్రసదానితం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పద్మమాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండేశ్వం తిలకం భారతీ కేలి విగ్రహం ఆత్రత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాథమేతజ్ఞో నిత్యం శుద్ధపడేన్నరా తస్స ప్రసన్నో భగవాన్ శాస్తావశ్రీ మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాసం నీలా కుండీలిధారణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
చాపబాణం వామహస్తే రూపమేరం దక్షిణం దక్షిణే విశ్వపునరలం దేవం వందేయం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం విరాడారం దేవం వందేయం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
కింకిణీ కన్యానిభూషణం పూర్ణచంద్రైవాననం కిరాతరూపం శాస్తారం వందేయం పాండ్యనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతభేతాల సంసేహం కాంచనంద్రైవాననం మణికంఠానికేతన్ వందేయం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
యస్వద్ధనంత్రి మాతా పితురుద్రోక్షారభక్షణే శాస్తారం ప్రియం వందే మహావైద్యం దయానిదం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతనాదాయ విద్మహే భూపుత్రాయ ధీమహి తన్నో శాస్త్రా ప్రచోదయాత్.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఓం భూతనాదాయ
శరణమయ్యప్ప. ఓం భూతనాథాయ అగస్త్య
అగస్య మమ మనసే స్థిరవాసం గురు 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 స్వాహ.
మనసే
స్వామి తెలిసి గాని తెలియక గాని మనశ్చేత గాని వాక్కు చేత గాని దృష్టి చేత గాని కర్మ చేత గాని జ్ఞానముతో అజ్ఞానముతో తెలిసి తెలియక మేము చేయు సకల తప్పులను ఒప్పులుగా మన్నించి మమ్మేలు తండ్రి.
తెలిసి తెలియక మేము చేయు
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ ayyappa స్వామి నీ పాదాభివందనములు మాకు శరణం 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 అరింజమరియామలం తిరింజు తిరియామలం నానెల్ల చెయ్య భావంగలై పూత్రోత్రం రక్షితాం సత్యమాన పున్న పదినెట్టాన్ పడివడిயில் పనిత్యం హరి అరసుదానంద చిత్తనైన ayyappan swamy.
ayyappa స్వామి పాదాభివందనములు. మాకు
ఓం శ్రీ swamy ఓం శ్రీ హరిహరసుదానంద చిత్తనైన ayyappa swamy. దయించి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.